పిల్లలు పుట్టినప్పుడు నక్షత్రము మంచిదేనా? దోషములేమైనా ఉన్నాయా? శాంతి అవసరమా అను సందేహము ప్రతి తల్లిదండ్రులకి కలుగుతుంది. ఏ నక్షత్రంలో జన్మించినప్పుడు ఏ దోషములు కలుగుతాయి? దోష పరిహారాలేమిటి? దోష నక్షత్రంలో జన్మించిన పిల్లలకు నక్షత్ర జపము, నవగ్రహ శాంతి, హోమము, నూనెలో నీడను చూచుట, రుద్రాభిషేకము మొదలగు శాంతిని తప్పనిసరిగా జరపాలి. కొన్ని విశేష శాంతి కలిగిన నక్షత్రములకు శాస్త్రోక్తముగా విశేష శాంతి చేయాలి. అశ్విని ఒకటవ పాదములో జన్మించిన పిల్లల వలన తండ్రికి దోషం. ఈ దోషం మూడు నెలలుంటుంది. ఇక్కడ గమనించవలసిన విషయం, రేవతి అశ్విని నక్షత్రముల మధ్య సుమారు నలభై ఎనిమిది నిమిషాల సంధికాలం ఉంటుంది. ఈ సంధి సమయంలో జన్మించిన శిశువునకు ఆయురార్థము తక్కువగా ఉంటుంది. అశ్విని రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. భరణి ఒకటి రెండు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. మూడవ పాదములో ఆడపిల్ల పుడితే తల్లికి, మగపిల్ల పుడితే తండ్రికి దోషం కలుగును. ఈ దోషము ఇరవై మూడు రోజులు ఉంటుంది. కృత్తిక నక్షత్రములలో మూడవ పాదములో జన్మించిన స్త్రీ తల్లికి, పురుషుడు తండ్రికి సామాన్య దోషం కలుగజేయును. ఒకటి రెండు నాలుగు పాదములలో జన్మించిన వారు స్వల్ప దోషమును కలుగజేయుదురు. రోహిణి నక్షత్రము ఒకటవ పాదములో జన్మించిన మేనమామకు, రెండవ పాదము తండ్రికి, మూడవ పాదము తల్లికి దోషమని, నాలుగవ పాదము దోషము లేదని కొందరి అభిప్రాయము. సామాన్యంగా ఈ నక్షత్రంలో పుట్టడం వలన మేనమామకు గండము, తప్పనిసరిగా శాంతి అవసరము. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ నక్షత్రం నందే జన్మించాడు, మేనమామ గండంలో పుట్టాడు. అందువలనే కంసుడు నాశనమయ్యాడని పురాణ వచనము. మృగశిర ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి ఏ విధమైన దోషం ఉండదు. ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. నాలుగవ పాదమున జననము జరిగిన సామాన్య శాంతి అవసరము. పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అన్నీ మంచివే, ఏ విధమైన శాంతి అవసరం లేదు. పుష్యమి నక్షత్రము కర్కాట లగ్నములో పగటి సమయమున పురుషుడు పుట్టిన తండ్రికి గండము కలుగును. రాత్రి సమయాన స్త్రీ జన్మించినచో తల్లికి గండము కలుగును. పుష్యమి నక్షత్రములో జన్మించిన వారి వలన ఒకటవ పాదము మేనమామలకు, రెండవ పాదములో తల్లిదండ్రులకు దోషం కలిగింతురు. మూడు నాలుగు పాదములో పుట్టిన వారికి సామాన్య దోషము కలుగును. వీరికి శాస్త్రోక్తముగా శాంతిని చేయించాలి. ఆశ్లేష నక్షత్రములో ఒకటవ పాదమున పుట్టిన వారికి దోషము లేదు. రెండవ పాదము శిశువునకు, మూడవ పాదము తల్లికి, నాలుగవ పాదము తండ్రికి దోషము. నాలుగవ పాదమున జన్మించిన వారికి విశేష శాంతి చేయించుట అవసరము. ఈ నక్షత్రము యొక్క చివరన ఇరవై నాలుగు నిమిషాలు సంధి ఉండును. మక నక్షత్ర ఒకటవ పాదములో జననమైతే ఐదు నెలల వరకు తండ్రికి దోషము. మక నక్షత్ర ప్రారంభ సమయంలో మొదటి ఇరవై నాలుగు నిమిషాలు అత్యంత దోషము. మూడవ పాదమున పుట్టిన వారి వలన తల్లి తండ్రి ఇద్దరికీ దోషమే. రెండు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు.
పుబ్బ నక్షత్రములలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. ఉత్తర నక్షత్ర ఒకటి నాలుగవ పాదములలో జననము జరిగిన ఎడల తల్లి, తండ్రి, అన్నలకు దోషము కలుగును. మిగతా రెండు మూడు పాదములలో పుట్టిన వారికి ఏ దోషము లేదు. హస్త నక్షత్రం మూడవ పాదమున పుట్టిన పురుషుని వలన తండ్రికి, స్త్రీ వలన తల్లికి దోషము కలుగును. మిగతా ఒకటి, రెండు, నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. చిత్త నక్షత్రములలో ఒకటవ పాదము తండ్రికి, రెండవ పాదము తల్లికి, మూడవ పాదము తోడబుట్టిన వారికి దోషము కలిగిస్తుంది. నాలుగవ పాదములో జన్మించిన వారికి సామాన్య దోషం కలుగును. స్వాతి నక్షత్రమున ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములలో ఏ పాదమున జన్మించినను దోషము లేదు. విశాఖ నక్షత్రమున జన్మించిన వారికి మరదలు మరియు బావలకు దోషము కలుగును. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఏ పాదములలో పుట్టినను బంధువులకు గండము. విశేష శాంతి అవసరము. అనురాధ నక్షత్రము ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములలో జన్మించుట వలన దోషము లేదు. జ్యేష్ఠ నక్షత్రము. ఈ నక్షత్రము విశేష శాంతి కలిగిన నక్షత్రము. దీనిలో ఒకటి, రెండు, మూడు, నాలుగు ఏ పాదములలో జన్మించినా దోషమే. జాతకుల పుట్టిన రోజున ఉన్న జ్యేష్ఠ నక్షత్రము మొత్తం సమయాన్ని పది భాగాలుగా చేయాలి. అందులో ఏ భాగములో పుడితే ఆ భాగ సంబంధము కలవారికి ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఒకటవ భాగములో తాతయ్యకు, రెండు అమ్మమ్మకు, మూడు తల్లి తోడబుట్టిన వారికి, మేనమామలకు, నాలుగు అన్నలకు అక్కలకు, ఐదు శిశువునకు, ఆరు ఎవ్వరికీ దోషముండదు. ఏడు వివాహ సమయంలో అత్తవారి బంధువర్గమునకు, ఎనిమిది జాతకునకు, తొమ్మిది తల్లికి, పది తండ్రికి దోషము కలుగజేయును. మరియు నాలుగవ పాదమున జననమైతే తండ్రికి దోషము. ఇది సుమారు తొమ్మిది నెలలు ఉండును. మూల నక్షత్రము. ఈ నక్షత్రము ప్రారంభమున ఇరవై నాలుగు నిమిషాలు సంధి ఉండును. ఈ నక్షత్రములలో ఒకటవ పాదమున జననమైన వారి తండ్రికి, రెండవ పాదము తల్లికి, మూడవ పాదము ధనమునకు నాశనం కలిగించును. నాలుగవ పాదమున జననము జరిగినా దోషము లేదు. మూల నక్షత్ర సమయమును మొత్తం పన్నెండు భాగాలుగా విభజించి దోషమును తెలుసుకోవాలి. పన్నెండు భాగాలలో ఒకటవ భాగము తండ్రికి దోషము, రెండు తల్లికి, మూడు అన్నలకు, నాలుగు భాగస్వాములకు, ఐదు పిల్లనిచ్చిన మామగారికి, ఆరు చిన్ననాన్న పెద్దనాన్నలకు, ఏడు పిన్నమ్మ పెద్దమ్మలకు మరియు మేనమామలకు, ఎనిమిది ధనమునకు, తొమ్మిది జీవన నాశనము, పది దరిద్రమును కలిగిస్తుంది. పదకొండు మృత్యులు, పన్నెండు జాతకునికి నాశనం కలుగజేయును. జ్యేష్ఠ మూల నక్షత్రములలో జన్మించిన వారి దోషము వివాహ కాలము వరకు ఉంటుంది. నవగ్రహ శాంతి, జప, తప, దానములిచ్చుట వలన దోషములు తొలుగును. పూర్వాషాఢ నక్షత్రము పగటి వేళలో కుమారుడు జన్మించినప్పుడు తండ్రికి ఆపద కలుగును. రెండు మూడవ పాదములలో స్త్రీ గాని పురుషుడు గాని ఎవరు పుట్టినను తల్లి తండ్రికి ఇద్దరికి గండము. నాలుగవ పాదమున జననము దోషము లేదు.
ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జననము దోషము లేదు. శ్రవణం నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జననము దోషము లేదు. ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జననము దోషము లేదు. శతభిషం నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జననము దోషము లేదు. పూర్వాభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జననము దోషము లేదు. నాలుగవ పాదము సామాన్య దోషము. ఉత్తరాభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జననము దోషము లేదు. రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జననము దోషము లేదు. నాలుగవ పాదమున దోషము. ఈ రేవతి నక్షత్రము చివరి గడియలో జన్మించిన మృత్యుంజయ జపములు, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించాలి. ఈ నక్షత్రములనే కాక ప్రేగులు మెడలో వేసుకొని పుట్టిన, కాళ్ళు మొదట బయటకు వస్తు జననం జరిగిన దుష్టతిథి దోషము, వర్జ్యము, దుర్ముహూర్త కాలమున యందును గ్రహణ సమయంలోను జన్మించిన వారికి శాంతి చేయించుట ముఖ్యము. జన్మపత్రికను ఎప్పుడు రాయించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. శిశువు జన్మించిన తర్వాత, పురుడు అయిన తర్వాత జన్మపత్రిక వ్రాయించుకుని దోషాలు ఏమైనా ఉన్నాయో జ్యోతిష పండితుని అడిగి తెలుసుకొని శిశువు పుట్టిన ఇరవై ఏడు రోజుల లోపు శాంతి జరిపించుకోవాలి. ఎంత ఆలస్యం చేస్తే అన్ని సమస్యలు ఎదురవుతాయి. సాధ్యమైనంత తొందరలో జరిపించుకోవడం ఉత్తమం. శిశువు పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ద్వాదశ భావ ఫలితాల గురించి తెలుసుకోవాలి. శిశువుకు పదహారు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత సంపూర్ణ జాతక విషయాలను అడిగి తెలుసుకోవాలి. అనుభవజ్ఞులైన జ్యోతిష పండితుడిని సంప్రదించి జాతక చక్రం వేయించుకొని జాతక ఫలితాలు తెలుసుకున్నాక పండితుడికి స్వయం పాకం, దక్షిణ, పండ్లు వంటివి ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి.